హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకితే చాలు కష్టాలన్నీ పోతాయని లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువులను తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాల్లో ఉంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనానికి ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. కొన్ని స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల్లో ఉంది. హరిదివ్య దివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామము, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది. పసుపు, కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, తాటాకులు, మహిళల పాపిడి, మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి మనిషి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. మహాలక్ష్మి సంపదల తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, ఆరోగ్యం, మిత్రత్వం, శాంతి, కలహం లేని పరిస్థితులు, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు ఇవన్నీ లక్ష్మీ రూపాలు. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం లక్ష్మీదేవి. ఈ సంపదల స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపదేశిస్తూ ఉంటారు, ఉపాసిస్తూ ఉంటారు మహర్షులు, విభూతులు. వీటన్నిటిని పొందాలి అంటే తగిన సాధన, అర్హత ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసి వస్తుంది. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రాని వారు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు. ఆమె ఇష్ట ఇష్టాలు తెలుసుకుని అందుకు తగినట్లుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్న వస్తువును తాకితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కష్టాలు పోతాయి, ధనం వస్తుంది, సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఏ వస్తువును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసినటువంటి వస్తువు ఏమిటి అంటే హరిద్రము, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును ప్రతిరోజు ఉదయం లేవగానే తాకాలి. అలా తాకితే ఇంట్లో కష్టాలు ఉండవని.
స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. అంటే హరిద్రం మనకు ఉన్న కష్టాన్ని తొలగించేస్తుంది అని మన పెద్దలు చెప్తుంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్గా మన ఇంట్లోకి క్రిమి కీటకాలు రాకుండా పసుపు నివారిస్తుంది. అంతేకాదు, పసుపుని స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేస్తే మంగు మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానం చేసేవారు. అంతేకాదు, ఋతుస్రావం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపుని తీసుకుని ఒక ముద్దలాగా చేసుకుని తినటం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటినీ కూడా పసుపు నివారిస్తుంది. ఆ బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఒక నమ్మకం. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. పసుపు లక్ష్మీకారకమైనదిగా భావిస్తుంటారు. పసుపును అందరి దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అందరి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపును ఉదయం లేవగానే తాకితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఎలా తాకాలి అంటే స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే చక్కగా కుదిరితే స్నానం చేసి, లేదంటే పళ్ళు తోముకొని ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బాను తాకండి. మూడు సార్లు పసుపు డబ్బాను తాకండి. మూడవసారి తాకినప్పుడు మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలాగా నువ్వే చూడు తల్లి అని ఆ పసుపు డబ్బాకి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవారు ప్రతిరోజు వంట చేయటం ప్రారంభించే ముందు పసుపు డబ్బాని తాకాలి. ఇక పసుపు వంటింట్లో పెట్టుకోవటం కుదరనటువంటి వారు కనీసం పసుపు కొమ్మునైనా వంటగదిలో పెట్టుకొని ఆ పసుపును తాకి నమస్కరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే ఇలా పసుపును తాకండి. అలా తాకటం వలన కష్టాలన్నీ పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ పోతాయి. రోజు రోజుకు మీ సంపాదన పెరుగుతుంది. అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుని మీకు రావాల్సిన ధనం వస్తుంది. ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా పెరుగుతుంది, రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదా అని చులకనగా తీసుకోవద్దు, లైట్గా తీసుకోవద్దు. పసుపు మనలను కోటేశ్వర్లుగా, కుబేరులుగా మార్చగలదు. ఇదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపును ఎప్పుడూ కూడా డైరెక్టుగా మన చేతితో వేరే వారి చేతికి ఇవ్వకూడదు. అలా ఇస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది, అదృష్టం పోతుంది అని పెద్దలు చెప్తారు. కానీ అదే పసుపును ప్రతిరోజు ఉదయం వంటగదిలోనికి వెళ్ళి తాకితే కనుక మన ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కనుక స్త్రీలు గుర్తుంచుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలోకి వెళ్ళి పసుపు తాకండి.
లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు పోయేలాగా చేసుకోండి. అలాగే స్త్రీలు ఉదయం లేవగానే తక్షణమే రెండు అరచేతులను చూసుకోవాలి. ఇలా మంత్రం పఠించాలి. తర్వాత స్త్రీలు మీ మాంగళ్యాన్ని తీసుకొని రెండు కళ్ళకు తాకించి నమస్కరించండి. ఎందుకంటే లేవగానే మాంగళ్యాన్ని కళ్ళకు తాకించి నమస్కరిస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మాంగళ్యంలో సర్వమంగళాదేవి ఉంటుంది కాబట్టి అమ్మవారికి కూడా నమస్కరించినటువంటి ఫలితం వస్తుంది. ఆ తర్వాత భూదేవికి నమస్కారం చేసుకుని స్త్రీలు వంటగదిలోనికి వెళ్ళేటప్పుడు తప్పకుండా దంతధావనం చేసుకుని, అంటే పళ్ళు తోముకొని కానీ లేదా చక్కగా స్నానం చేసుకుని కానీ వెళ్ళి అగ్నిహోత్రం వెలిగించాలి, అంటే పొయ్యి వెలిగించాలి అని మనకు పురాణాలలో చెప్పి ఉన్నారు పెద్దలు. పెద్దలు కూడా వీటిని పూర్వకాలంలో ఆచరించి ఎన్నో ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందారు. కానీ ఈ కాలంలో చాలామంది స్త్రీలకు ఇలా స్నానం చేయటం కుదరడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆధునిక కాలంలో ఉదయం ఏడు గంటలకే పిల్లలు స్కూల్ వ్యాన్స్ వచ్చేస్తుంది. భర్త కూడా ఆఫీస్కి ఉదయాన్నే వెళ్ళిపోవాలి. దాంతో స్త్రీలకు సమయం ఉండటం లేదు, ఆలస్యం అవుతుంది. ఎంత తొందరగా నిద్రలేచినా కూడా ఆలస్యం అయిపోతుంది. కాబట్టి కొంతమంది ఉదయం నిద్ర లేచిన తక్షణమే వంటగదిలోకి వెళ్ళి వంట చేసేస్తూ ఉంటారు. ఆ తర్వాత స్నానం చేసి పూజ చేసుకుందాములే అనుకుంటారు. కానీ ఉదయం నిద్ర లేచి అలా చేయకండి. ఉదయం స్నానం చేయటం వీలు పడదు అనుకున్నవారు తప్పకుండా దంతధావనం చేసుకోండి. అంటే పళ్ళు తోముకోవడం, అంటే కడుక్కోవాలి, పళ్ళు తోముకోవాలి. పాచి నోటితో వెళ్ళి మనము పొయ్యి వెలిగించకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం నిద్ర లేచి తక్షణమే వెంటనే బాత్రూంకు వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా పళ్ళు తోముకోండి. తర్వాత మీకు స్నానం చేయటానికి కుదరలేదు అనుకోండి, చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని కాస్త నీళ్లు తల మీద చల్లుకోండి. చల్లుకునేటప్పుడు పుండరీ కాక్షాయ నమః, పుండరీ కాక్షాయ నమః, పుండరీ కాక్షాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్పండి. ఎందుకంటే పుండరీకాక్ష నామాన్ని చెప్పుకున్నట్లయితే స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. తర్వాత వంటింట్లోకి వెళ్ళే ముందు పసుపు డబ్బాను మూడు సార్లు టచ్ చేసి ఆ తర్వాత పొయ్యి వెలిగించి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుని తర్వాత వంట చేయాలి. పళ్ళు తోమకుండా, కాళ్ళు చేతులు ముఖం కడుక్కోకుండా పాచి ముఖంతో వెళ్ళి పొయ్యి వెలిగించినట్లయితే అది అంతా మంచిది కాదు. కొంతమందికి బాధగా అనిపించవచ్చు, కానీ ఇది పరమసత్యం. ఇక ఉదయం పొయ్యి వెలిగించిన తక్షణమే ముందుగా ఏం వండాలి, అన్నం చేయాలా, సాంబార్ చేయాలా, కూర చేయాలా అనే డౌట్ చాలా మందికి ఉంది. కానీ ఇవేమీ చేయకూడదు. ఉదయం మనం ముందుగా పాలు కాచాలి. పాలు లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవి క్షీరసాగరంలో పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన ఇల్లు క్షీరసాగరం కాబట్టి లక్ష్మీదేవికి పాలంటే ఇష్టం. ఉదయం మనము పొయ్యి వెలిగించిన తక్షణమే పొయ్యి మీద పాలు కాచాలి. మనకు తెలియకుండా పాలు పొంగితే చాలా శుభప్రదం. కొంతమంది పాలు పొంగాయి అని బాధపడిపోతూ ఉంటారు. ఎప్పుడూ బాధపడకండి. పాలు మనకు తెలియకుండానే పొంగితే ఆ కుటుంబం తొందరలోనే వృద్ధిలోనికి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం. ఉదయం నిద్ర లేచిన తర్వాత తక్షణమే స్త్రీలు పాల ప్యాకెట్ను తీసుకుని వచ్చి చక్కగా ముందుగా పాలు కాచండి. పాలు కాచిన తర్వాత కాఫీ కానీ టిఫిన్ టీ కానీ చేసుకుని మీరు మీ భర్త తాగేసి ఆ తర్వాత కావాలంటే వంట చేయవచ్చు. ఒకవేళ కాఫీ టీ మీరు తాగకపోయినా కూడా ముందుగా పాలు కాచి ఒక పక్కన పెట్టండి. కాఫీ తాగేటటువంటి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయం బ్రష్ చేయకుండా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు. కనీసం నోరు చక్కగా కడుక్కొని ఆ తర్వాత కాఫీలు టీలు తాగితే చాలా మంచిది. పాచి నోటితో ఏ ఆహారాన్ని కూడా మనము స్వీకరించకూడదు. అది దరిద్ర హేతువు. దీన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా స్త్రీలు ఇంటిని శుభ్రంగా పెట్టాలి. లక్ష్మీదేవికి పరిశుభ్రమైనటువంటి ఇల్లు అంటే ఇష్టం అన్నమాట. కొంతమంది రాత్రి వంట చేసినటువంటి పాత్రలు సింక్లో వేసేసి అలసిపోయామని అలాగే వెళ్ళి పడుకుంటారు. ఆ పాత్రల మీద బొద్దింకలు, బల్లులు, కీటకాలు తిరుగుతూ ఉంటాయి. అవి వచ్చి మన పిల్లల్ని కుడుతుంటాయి. ఆ దోమల వలన డెంగ్యూ, మలేరియా ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కనుక ఎప్పటి పాత్రలు అప్పుడే చక్కగా కడిగేయాలి. అదేవిధంగా మసిగుడ్డ కూడా చాలా ముఖ్యమైనది. చాలామంది చిరిగిపోయినటువంటి అండర్వేర్లు, చినిగిపోయినటువంటి బనియన్లు మసిగుడ్డగా వాడుతూ ఉంటారు. కానీ దయచేసి ఇటువంటి జిగుప్సాకరమైన పనులు మాత్రం చేయకండి. ఒక వంద రూపాయలు పెడితే వంద నాప్కిన్లు వస్తాయి. మంచివి అయితే కనీసం ఐదైనా వస్తాయి. ఐదు నాప్కిన్లు మీరు ఒక ఆరు నెలల వరకు మసిగుడ్డలాగా వాడుకోవచ్చు. అలా నాప్కిన్ని చక్కగా ఉతికి ఆరబెట్టుకోండి. కొంతమంది వంటిల్లో చూసుకున్నట్లయితే మసిగుడ్డ దుర్వాసనతో కూడి ఉంటుంది. ఈగలు తిరుగుతూ ఉంటాయి. అలా ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. మసిగుడ్డను ప్రతినిత్యం ఉతికి ఆరబెట్టుకోవాలి. కనీసం రెండు రోజులకు ఒక్కసారి అయినా ఉతికి ఆరబెట్టాలి. అంతేకాని చిరిగిపోయినటువంటి అండర్వేర్లు కానీ బనియన్లు కానీ ఇవన్నీ కూడా వాడకండి. అది దరిద్ర హేతువు. వంటగది విషయంలో ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.